Hi, hello, welcome to SumanTV. Diabetes ఉండేవాళ్ళు ఎలాంటి కైండ్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి? ఇది ఈ మధ్య కాలంలో చాలా వరకు అందరికీ అవగాహన వస్తూ ఉంది. లైక్ ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి హెవీగా, అండ్ ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, అండ్ కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి. ఇవన్నీ ఆల్మోస్ట్ తెలుసుకుంటున్నారు. బట్ ఇవన్నీ కూడా ఎలాంటి ఫుడ్లో మనకి అవైలబుల్ ఉంటాయి? సో ఫైబర్ ఎందులో ఎక్కువగా ఉంటుంది, అండ్ ప్రోటీన్ అనేది ఎందులో దొరుకుతుంది, అండ్ కార్బోహైడ్రేట్స్ ఏ ఏ ఫుడ్లో ఉంటుంది, దేన్ని మనం తగ్గించుకోవాలి? సో ఈ విషయాలపైన కొంచెం క్లారిటీ ఇచ్చేందుకు మనతో పాటు ఉన్నారు న్యూట్రిషనిస్ట్ ఆశ్రిత గారు. Hello ma'am.
Hi అండి, నమస్తే.
సో మ్యామ్, సో నేను ఇప్పుడు చెప్పినట్టుగానే సో అందరికీ ఈ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి, ఇది తగ్గించాలని తెలుసు. బట్ అవన్నీ కూడా ఏ ఫుడ్లో దొరుకుతాయి మనకి అనేది, స్పెషల్లీ డయాబెటిక్ వాళ్ళకి కావాల్సింది ఏంటి, ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏది అవాయిడ్ చేసుకోవాలి?
రైట్, diabetes ఉన్న వాళ్ళకి high fiber and high protein food చాలా మంచిదండి. హై ఫైబర్ ఫుడ్కి వచ్చేసరికి మనకి ఫైబర్ ఎక్కువగా కూరగాయలు, ఆకుకూరలు వీటిలల్లో మనకి ఫైబర్ బాగుంటుంది. దీంతో పాటు హోల్ గ్రెయిన్స్ అంటే ప్రాసెస్ చేయని గ్రెయిన్స్లో బ్రౌన్ రైస్ కానీ, ప్రాసెస్ చేయని మిల్లెట్స్ కానీ వీటిలల్లో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా దొరుకుతుంది. అలాగే మనకి ప్రోటీన్ కంటెంట్ వచ్చేసరికి మనకి ప్రోటీన్లో ఎగ్స్లో ప్రోటీన్ దొరుకుతుంది. దాంతోపాటు చికెన్, ఫిష్ వీటన్నిట్లలో కూడా మనకి ప్రోటీన్ దొరుకుతుంది. కానీ వెజిటేరియన్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ ఏంటి అంటే మనకి లెగ్యూమ్స్ అంటే పప్పులు, రకరకాల పప్పులు, పప్పు దినుసులు, దాంతోపాటు మనకి tofu is a very good source of protein, vegetarian protein. So ఇట్లాగా మనకి ప్రోటీన్ వెజిటేరియన్ సోర్సెస్లో పప్పుల్లో దొరుకుతుంది. అండ్ ఫైబర్ వచ్చి హోల్ గ్రెయిన్స్లో దొరుకుతుంది. హోల్ గ్రెయిన్స్ అంటే ప్రాసెస్ చేయని, లైక్ బ్రౌన్ రైస్ కానీ మిల్లెట్స్ కానీ వీటిలలో మనకి బాగా దొరుకుతుంది. సో diabetes ఉన్న వాళ్ళు ఏంటి అంటే at least 50% of their meals whole గ్రెయిన్స్తో ఉండేలాగా చూసుకోవాలి. అంటే 50% వాళ్ళు తినేదానిలో బ్రౌన్ రైస్ కానీ మిల్లెట్స్ కానీ ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. దాంతోపాటు వెజిటేబుల్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ రోజు మొత్తంలో ఎంత లేదన్నా సరే ఒక 400 గ్రామ్స్ ఆఫ్ వెజిటేబుల్స్ తీసుకోగలిగితే చాలా మంచిది. ఇందులో 100 గ్రామ్స్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ నుంచే రావాలి. ఎందుకంటే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో మనకి మంచి ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అనగానే ఐరన్, ఫోలిక్ యాసిడ్, ఫైబర్ వీటినే చూస్తాం. కానీ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది. So compare to all other vegetables green leafy వెజిటేబుల్స్లో protein source కూడా దొరుకుతుంది.
ఓకే.
కాబట్టి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ at least ఒక 100 గ్రామ్స్ మన డైలీ డైట్లో ఉంచుకుంటే మనం ఇలాంటి లైఫ్ స్టైల్ ఇష్యూస్ వేటిని ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ బయట తినే ఫుడ్ తగ్గించుకోవాలి, ఇంట్లో వండిన ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ఇలాగ మనం హోల్ గ్రెయిన్స్ని, ప్రోటీన్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే డయాబెటీస్ని మేనేజ్ చేయడం అండ్ రెమిట్ చేయడం అన్నది చాలా ఈజీ అవుతుంది.
సో ఇప్పుడు మీరు మిల్లెట్స్ తీసుకోమని చెప్పారు. సో ఎక్కువ ఫైబర్ ఉంటుంది మిల్లెట్స్ తీసుకుంటే అని. సో diabetes ఉన్న ప్రతి ఒక్కరు మిల్లెట్స్ వరకే వెళ్ళారు అనుకుందాం. అదర్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అదేమైనా ఎఫెక్ట్ అవుతుందా?
రైట్,
సో ఎలాంటి అదర్ హెల్త్ ఇష్యూస్ ఉండేవాళ్ళు దాని క్వాంటిటీ అనేది తగ్గించుకోవాల్సి?
సో మిల్లెట్స్కి వచ్చేసరికి they are one of the good options అండి. ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, రోజు మొత్తం తినే డైట్లో 50%ని మనం హోల్ గ్రెయిన్స్కి ఇచ్చుకున్నాం. ఈ 50%లో కూడా 30% మిల్లెట్స్ నుంచి వస్తే మంచిది అని రీసెంట్గా NIN వాళ్ళు రిలీజ్ చేసిన డైటరీ గైడ్ లైన్స్లో ఇచ్చిన స్పెసిఫికేషన్స్ ఇవి. So for every healthy individual 30% of their diet millets నుంచి వస్తే రోజు వచ్చినా సరే మంచిది.
ఇప్పుడు అది స్లోగా డైజెస్ట్ అవుతుంది అని అంటారు మిల్లెట్స్ అనేది.
అయితే ఎస్,
డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళ సిచ్యువేషన్
యా, ఒకటి ఏంటి అంటే ఫస్ట్ మనం ఆలోచించుకోవాల్సింది మిల్లెట్స్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి it is slow on digestion, slow release of glucose ఉంటుంది. అయితే ఫస్ట్ డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మిల్లెట్స్ ఇనీషియల్గా అలవాటు అవ్వడానికి కానీ లేకపోతే వాళ్ళకి కొంచెం డైజెస్టివ్ ఇష్యూస్ కనిపిస్తూ ఉంటాయి. Constipation is a common issue people. అలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు ఫస్ట్ మనం డైజెస్టివ్ ఇష్యూని రిజాల్వ్ చేసుకోవాలి, then స్లోగా మిల్లెట్స్ ఇంట్రడ్యూస్ చేస్తే మంచిది. అండ్ ఐడియల్లీ స్పీకింగ్ మిల్లెట్స్ వల్ల డైజెస్టివ్ ఇష్యూస్ ఉండవు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మిల్లెట్స్ని స్లోగా ఇంట్రడ్యూస్ చేసుకోవాలి.
ఉన్న వాళ్ళకి
But millets as such doesn't cause any digestive issues.
అవును.
అండ్ థైరాయిడ్, హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు మటుకు పర్ల్ మిల్లెట్, బాజ్రా అంటారు కదా, సో దాన్ని లిమిట్ చేస్తే better. Only issue with pearl millet. But otherwise millets are a very good source of fiber and very good source of polyphenols, very other nutrients.
Okay okay.
అంటే ఇప్పుడు మనకి మినరల్స్ ఎక్కువ ఉంటాయి, కోడో మిల్లెట్లో మినరల్స్ ఎక్కువ ఉంటాయి, ఫాక్స్టైల్ మిల్లెట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, బాన్యార్డ్ మిల్లెట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, రాగిలో పాలిఫినాల్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. It acts as a very good prebiotic అంతే.
so bajra ఒక్కటే అవాయిడ్ చేసుకోవాలైతే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ మిస్ అయిపోతాం కదా.
సో what we thought అసలు ఇప్పుడు మిల్లెట్స్ అనేది తింటేనే గాయిటర్ వస్తుంది, సో మిల్లెట్స్ థైరాయిడ్ ప్రాబ్లం ఉండే వాళ్ళు అవాయిడ్ చేయండి లైక్ చెప్తా ఉంటుంటారు.
నో, లేదు, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మిల్లెట్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయక్కర్లేదు, బాజ్రా ఒక్కటి అవాయిడ్ చేసుకుంటే చాలు.
Okay.
As such there is no research telling millets తింటే థైరాయిడ్ వస్తుందో, మిల్లెట్స్ తింటే గాయిటర్ వస్తుందో. There is no as such research. Only problem is with bajra. Other millets హ్యాపీగా వాడుకోవచ్చు. రొటేషన్లో బెటర్. ఇప్పుడు కన్సిస్టెంట్గా ఒకటే ఫుడ్ తీసుకుంటుంటే మనకి ఫుడ్ ఎలర్జీస్ కానీ సెన్సిటివిటీస్ కానీ డెవలప్ అవుతాయి. మనకి ఇన్ని రకాల ధాన్యాలు ఉన్నాయి కదా, మనం ఎప్పుడు ఎందుకు ఒక్క రైస్ని ఫోకస్ చేస్తాం? ఇన్ని రకాల రకరకాల ధాన్యాలు ఉన్నప్పుడు రోజు ప్లేట్ని కలర్ఫుల్గా డెకరేట్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడు వైట్ రైస్ బదులు ఓ రోజు బ్లాక్ రైస్ వేసుకోండి, ఓ రోజు రెడ్ రైస్ వేసుకోండి, ఓ రోజు మిల్లెట్ వేసుకోండి. అప్పుడు మీరు ఒకటే గ్రెయిన్ తినక్కర్లేదు, దాంతో మీ ఫుడ్ సెన్సిటివిటీ తగ్గుతుంది. You don't become sensitive to a food. And at the same time prebiotics పెరుగుతాయి. ప్రీబయోటిక్ ఫైబర్ అందిస్తున్నాం కాబట్టి గుడ్ బ్యాక్టీరియల్ కౌంట్ పెరుగుతుంది. మనం ఎన్ని రకరకాల ఫైబర్ అందిస్తే మన గట్కి మనకి రకరకాల bacterial culture, healthy bacterial culture develop అవుతుంది. సో దానివల్ల మనకి మిగిలిన రోగాలన్నీ కూడా తగ్గిపోతాయి.
మనం తీసుకునే గ్రెయిన్స్లో ఎంత వెరైటీ ఉన్నది అన్నది చాలా ఇంపార్టెంట్. అలాగే పల్సెస్ కూడా.
సో గ్రెయిన్స్ ఏం తీసుకోవాలని చెప్తున్నారు అండ్ వెజిటేబుల్స్ ఏం తీసుకోవాలని చెప్పారు, యాజ్ వెల్ యాజ్ మనకి ఫ్రూట్స్ కూడా ఏం తీసుకోవాలి?
Yeah, pulses, yeah, ఫ్రూట్స్కి వచ్చేసరికి diabetes ఉన్న వాళ్ళు హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫ్రూట్స్ అంటే మ్యాంగో, చీకు, ఇలాంటివి, బనానా, వీటిలలో మనకి షుగర్స్ ఎక్కువ. అలా అని చెప్పి వాటిని పూర్తిగా అవాయిడ్ చేయాలని కూడా లేదు. సో ఏ టైమింగ్స్లో ఫ్రూట్ తింటున్నాం అన్నది ఇంపార్టెంట్. ఫ్రూట్ తినే ముందు కొన్ని నట్స్ తినండి, ఫ్రూట్తో పాటు కొన్ని సీడ్స్ తీసుకోండి. అండ్ క్వాంటిటీ ఆఫ్ ఫ్రూట్స్, ఇండియాలో మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే క్వాంటిటీ లిమిటేషన్ ఉండదు. ఫ్రూట్స్ are good అనగానే ఒక మీల్ని స్కిప్ చేసేసి ఫ్రూట్స్తో రీప్లేస్ చేసుకుంటారు. That's a very bad, because అలాంటప్పుడు మీరు అట్లీస్ట్ ఒక 200-250 grams of fruit తింటారు, ఒక ఫుల్ బౌల్ ఆఫ్ ఫ్రూట్స్. అది మీ బ్లడ్ షుగర్, అసలు మీకు diabetes ఉన్నా లేకపోయినా షుగర్స్ పెంచుతుంది. అదే మీరు అలా కాకుండా మీ ఫ్రూట్ ఇంటేక్ని 100 గ్రామ్స్కో 80 గ్రామ్స్కో లిమిట్ చేసుకున్నారు, దాంతోపాటు కొన్ని నట్స్ తీసుకున్నారు అనుకోండి, అప్పుడు మీ షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వవు. సో సీజనల్ ఫ్రూట్స్ అన్నీ మంచివే. హై షుగర్ ఉన్న ఫ్రూట్స్ పీపుల్ ఇన్సులిన్ తీసుకుంటున్న వాళ్ళు, లేకపోతే డయాబెటిక్స్ వల్ల వేరియస్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, సివియర్ హైలీ డయాబెటిక్ ఉన్న వాళ్ళు హై షుగరీ ఫ్రూట్స్ అవాయిడ్ చేయడం, కంప్లీట్గా అవాయిడ్ చేయడం is the best thing.
Okay, so milk products వీళ్ళు తీసుకోవచ్చు అంటారా? Any milk products?
Yeah, milk products దగ్గరికి వచ్చేసరికి కొంతమందికి సెన్సిటివిటీ ఉంటుంది, లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు అవాయిడ్ చేయాలి. మిల్క్ కంటే కర్డ్ కానీ బటర్ మిల్క్ కానీ best way of taking milk products for diabetes, because as such milk inflammation కూడా క్రియేట్ చేస్తుంది.
అంటే టీ కాఫీలు అలవాటు ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు షుగర్ వేసుకోవటం లేదు, షుగర్ వేసుకోకుండా డైరెక్ట్గా తీసుకుంటాం కాబట్టి it's not big deal అని అనుకుంటూ ఉంటున్నారు కదా, సో వాళ్ళ కోసం.
Right. Milk is also having carbohydrate. Lactose itself is a carbohydrate, so it is a sugar.
Yes,
So milk is also inflammatory. So కాబట్టి మిల్క్ని తగ్గించి కర్డ్ కానీ మజ్జిగ కానీ బటర్ మిల్క్ కానీ ఈ రూపంలో తీసుకుంటే మంచిది.
thank you so much అండి. సో డయాబెటిక్ వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే దాన్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు, సో ఏది మంచిది గ్రెయిన్స్లో అండ్ ఫ్రూట్స్లో ఫుడ్లో అనేది చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Thank you అండి.